పార్వతీపురం జిల్లా పాచిపెంట మండలం మెలియా కంచూరు పంచాయతీ అల్లంపాడు గ్రామంలో మాతృభూమి సేవా సంఘం మరియు బంగారమ్మ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్తంగా రక్తదానం ప్రాణదానం పాచిపెంట విజయనగరం గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం సౌజన్యంతో స్థానిక సర్పంచ్, పంచాయతీ కార్యదర్శుల సహకారంతో సుమారు వంద మంది గిరిపుత్రులకు దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో International United Kalam Foundation A P అధ్యక్షులు మమ్ములు తిరుపతిరావు, మాతృభూమి సేవా సంఘం మెంటాడ మండల ఇన్ఛార్జ్ సిరిపురపు జగదీష్, పాచిపెంట మండలం ఇన్ఛార్జ్ కె ఈశ్వరరావు, గంగరాజు, తూర్పు కాపు సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తాటరాజు రాజారావు, జిల్లా అధ్యక్షులు తుమ్మగంటి రామ్మోహన్రావు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం కోసం సహకారం అందించిన దాతలకు మాతృభూమి సేవా సంఘం వ్యవస్థాపక కార్యదర్శి ఇప్పలవలస గోపాలరావు ధన్యవాదాలు తెలిపారు.
పాచిపెంట మండలం మిలికంచేరు పంచాయతీలో అల్లంపాడు గ్రామంలో గిరిజన ప్రాంత ప్రజలకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడానికి మాతృభూమి సేవా సంఘం మరియు బంగారమ్మ చారిటబుల్ ట్రస్ట్, పాచిపెంట రక్తదానం ప్రాణదానం గ్రూప్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత గిరిజనుల తాలూకా రోడ్లు పరిస్థితి చూస్తే చాలా హృదయానికి బాధ కలిగించే విధంగా ఉంది. ప్రభుత్వం ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న ఇంకా ఎటువంటి పల్లెటూర్లు పరిస్థితి, గిరిజనుల పరిస్థితి ప్రభుత్వం దృష్టిలోకి వెళ్ళట్లేదు. మనందరం కూడా సామాజిక మీడియా ద్వారా డిప్యూటీ సీఎం గారి దృష్టిలోకి తీసుకుని, స్థానిక మంత్రి గారి దృష్టిలోకి తీసుకుని వెళ్ళి ఈ గిరిజనులు కనీసం రహదారి సౌకర్యాలు కల్పించే విధంగా మనందరం ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఏదో మనం బిస్కెట్ ఇస్తే బెల్లిస్తూ చాక్లెట్ పంచడం వీళ్ళ పరిస్థితి మారిపోదు. దుప్పట్లు పంచడం వల్ల వీళ్ళ పరిస్థితులు మారాలంటే మనందరం గట్టిగా స్వచ్ఛంద సంస్థల తరపున ప్రయత్నం చేసి, మన పెద్దలు మమ్మల్ని తిరుపతిరావు గారు ఉన్నారు, ఇలాంటి వారి ఆధ్వర్యంలో అవసరమైతే మన లోక్సత్తా బాబ్జీ గారిని కలుపుకొని మనందరం కూడా ఈ గిరిజన ప్రాంత ప్రజలకు డోలీ మోతలు లేకుండా చక్కనైన రోడ్డు సౌకర్యాలు కల్పించే విధంగా మనందరం పనిచేయాలని కోరుకుంటున్నాం.